ప్రభువైన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఏడు వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి యుండుట తెలివికి మూలము. తెలివితేటలు కావాలి, జ్ఞానము కావాలి. ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే నన్ను అడగవలెను, బైబిల్ చెప్తుంది. జ్ఞానం కొదువుగా ఉన్నట్టయితే, జ్ఞానం అందరికీ కొదువే. జ్ఞానం లేకే కదండి సమయాన్ని అంతా పాడు చేసుకుంటున్నాం, దేవుడి సహవాసానికి దూరం అయిపోతున్నాం. యెహోవా తేజస్సు మందిరమును నింపెను. దేవుని మహిమ మన హృదయంలో నిండిపోవాలా. మన హృదయంలో దేవుడు నివసిస్తున్నాడు. పరిశుద్ధాత్మ బలపడాలంటే వాక్యము నీ హృదయంలోకి కావాలి, జ్ఞానము కావాలి. సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి. దినములు చెడ్డవి, ఎఫెసీ ఐదు పదిహేనులో దినములు చెడ్డవి గనుక సమయమును సద్వినియోగము చేసుకోమని. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకుని జ్ఞానంగా నడుచుకునేవాడు అనేకులు ఆత్మల సంపాదన కోసం, లోక రక్షణ కోసం, లోక కళ్యాణం కోసం జీవిస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి యుండుట తెలివికి మూలము. తెలివి లేకుండా, జ్ఞానము లేకుండా ప్రవర్తించేవాడు బుద్ధి హీనుడు. చూడండి, ఇరవై మూడో వచనంలో చూస్తే, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశమును నీ మీకు తెలియచెప్పేదను. నా ఉపదేశము, ఐడియా మీ జీవితాన్ని మార్చేస్తుంది అనగానే ఓ టెంప్ట్ అయిపోతారు. ఐడియా అంటే సిమ్ కార్డు కాదండి, తెలివి, జ్ఞానము. నా గద్దింపునికి తిరగండి, నా మాట వినండి, నా మాట విని ఆలకించండి, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను.
జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకు త్వరపడాలంట. వివేకమును సల్లాపమును గ్రహించాలంట. అది ఎక్కడ? యేసయ్య పాదాల దగ్గరే కదా దొరికేది. మనకి ఎక్కడ దొరుకుతాయండి? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము, పూర్ణ ఉదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో యేసుక్రీస్తును ఆరాధించమని రెండు ఆజ్ఞలు చేస్తే కుదించి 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 అబద్ధం ఆడకూడదు. ఇవన్నీ దేవుని ఆరాధనలోనే అన్నీ కూడా అణిగిపోతాయి. వర్షిప్లోనే అన్నీ అణిగిపోతాయి. నీ పొరుగు అని ప్రేమించటంలో మాత్రము చలి చలి కాసుకునే వాడి దగ్గరికి వెళ్ళి దుప్పటి వాడికి ఇవ్వాలి అంటే నీ హృదయము ఇచ్చుట కృతజ్ఞత అర్పణగా నువ్వు ఉండాలి. అక్కడ ఇచ్చటం కూడా ఉంది. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించటంలో ఉంది. భార్యను ప్రేమిస్తున్నావా? మృదువుగా అడిగావా ఎప్పుడైనా? ప్రేమగా అడిగావా? కుటుంబ వ్యవస్థ కట్టుకున్నావా? చాలా గొప్పది. కుటుంబం కట్టబడితే రాష్ట్రాలు కట్టబడతాయంట, దేశాలు కట్టబడతాయంట. అంతా కూడా చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. మీరు ఎన్నాళ్ళు జ్ఞానము లేక తిరుగుచున్నారు? ఇరవై రెండు సామెతల గ్రంథము ఒకటో అధ్యాయం ఇరవై రెండు. మీరు ఎన్నాళ్ళు జ్ఞానము లేక లేనివారుగా ఉండగోరుదురు? అపహాస్యకులారా, మీరు ఎన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందింతురు? ద్వంద్వ అర్థాలతో, చెడ్డ మాటలతో, ఏదైనా తోటలోనే అపవిత్రమైపోయి అపవిత్రమైన నన్ను చూసావా, నేను చేసేనా? ఏబేలు కయ్యలను చంపేసినప్పుడు ఏంటి ఈ సంగతిని దేవుడు అడిగితే, ఆ నన్ను కాకలా కాపలా పెట్టావా నా తమ్ముడికే? ఇదే మాట అప్పుడు కూడా ఇదే మాట వాడుతున్నారు. అబద్ధ మోసము. కానీ యేసయ్య ఎంత గొప్పవాడండి. తన సిలువ మీద తన మీద వేసేసుకుని అంత కష్టమంతా ఆయన భరించి మనకి నీ పూర్ణ ఉదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలముతో యెహోవాను ఆశ ఆరాధించండి, నీ పొరుగు వారిని ప్రేమించండి. జ్ఞానము గలవాడు ఐదు ఒకటి ఐదు జ్ఞానము గలవాడు విని పాండిత్యమును వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రమును సంపాదించుకొనును. జ్ఞానము, వివేకము రెండు కళ్ళు లాంటివి, చాలా విలువైనవి. ఒక్క క్షణము ఆలోచించి యేసయ్యని అడిగి, యేసయ్య నేను భరించలేకపోతున్నాను ఈ భారం, ఈ మాటలు భరించలేకపోతున్నాను, ఈ కష్టము భరించలేకపోతున్నాను అని అడిగితే మీకు ఒక ఆలోచన యేసయ్య పాదాల దగ్గర ఉందండి అంతా కూడాని. నేను లోకమును జయించి ఉన్నాను, లోకంలో శ్రమ కలుగును, ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను. భయము మీకు తుఫాను వలె వచ్చినప్పుడు, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. సుడిగాలి వచ్చినట్లు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను. మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తినైనప్పుడు నేను అపహాస్యము చేసేదను. ఎప్పుడు యెహోవా కన్నులు భూమి అంతటా సంచరించును, మంచివారిని చెడ్డవారిని చూచుచుండును. కానీ ఎవ్వరు నా మాట విని ఆలకించి నాకు రెస్పాన్స్ అవరో. చూడండి, ఇరవై మూడులోనే ఉంటుంది, ఇరవై నాలుగు ఇరవై ఐదు. నేను చెప్పిన బోధ ఏమియు మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి, కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను. దేవుడు ఎంత చక్కగా చెప్తున్నాడండి. మీకు అపాయం వచ్చినప్పుడు నేను నవ్వుతాను, నేను భయము మీదకి తుఫాను వలె వచ్చినప్పుడు, భయము తుఫాను వలె వత్తం అంటే ఏటండి? భయంకరమైన కీడు మనకు వచ్చినప్పుడు పట్టించుకోడంట. మొరపెట్టినా, ఏడిసినా, కన్నీరు కార్చినా అప్పుడు వారు నన్ను గురించి మొరపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరము ఇయ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతుకుదురు గాని నేను వారికి కనబడకుందును. అందుకే యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన కాడి నుంచి ఆయనంటే అంత మక్కువ నాకు, ఆయనంటే అంత ప్రేమ, ఆయనంటే అంత పిచ్చి.
భయము. ఎప్పుడైతే నేను బలహీనుడినో బలవంతుడిని ఆశ్రయించాను. బలవంతుడు ఎప్పుడు అతను బలం చూసుకుంటాడు, ఏ ఇలా కండలు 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 చూసుకుంటాడు. కానీ బలహీనుడు ఎప్పుడు బలవంతుడిని ఆశ్రయిస్తాడు, వింటాడు. నీకు ఆయాసకరమైన జీవితం నాలో ఉందేమో. ఎందుకంటే నేనే కరెక్ట్ అనుకుంటే ఎలా? ఒక్కోసారి మన తప్పులు ఎదుటి వాళ్ళకి తెలుస్తాయి కానీ మనకు తెలియవు. మనకి తెలియని విషయాలు దేవుడి పాదాల కింద పెట్టుకుంటే మరి వాళ్ళు గాయపడినప్పుడు వాళ్ళు గాయాన్ని ఎలా బాధ కట్టాలి? వాళ్ళు బాధపడి ఉంటారు కదండి ఏదో రకంగా. అంటే ఒకడికి ఒకడికి బాధ కలిగితే ఆ గాయాన్ని కట్టాలి అంటే మారు మనస్సు, క్షమాపణ, తగ్గింపు, వినయభావము. బ్రదర్ నన్ను క్షమించండి, సిస్టర్ నన్ను క్షమించండి. నువ్వు చేసింది నీకు తెలిస్తే నువ్వు చెప్పుకోగలుగుతావు. అందుకే దేవుని సన్నిధిలో నీకు ఆయాసకరమైన జీవితం నా యందున్నదేమో క్షమించు ప్రభువా అని అడిగినప్పుడు నీ దోషాలు కొట్టువేయడానికి, నీ పాపాలు కొట్టువేయడానికి, నిన్ను క్షేమంగా చూడడానికి ఆయన శక్తిమంతుడు, ఆయన చాలినవాడు. తెలియకుండా ఏమీ జరగదు. అకస్మాత్తుగా తాను వెళ్తున్న ఒక ఆ ఫోర్సు అలా ఉన్నప్పుడు ఇది నార్మల్ అని అనుకోవచ్చు. ఇది నార్మల్ అనుకున్నప్పుడు నీకు ఆయాసకరమైన జీవితం నా యందున్నదేమో క్షమించు ప్రభువా అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో ఆయనకి శాంతినిచ్చి దేవుడు ఆ భర్తీని పూర్తి చేస్తాడు. తన సేవకుడితో తన పని చేయించుకుంటాడు. నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశం మీకు తెలియచెప్పుదును. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మమ్మల్ని ఎంతగానో ప్రేమించో, బలపరిచో, స్థిరపరిచో, సిద్ధపరిచో, నీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.